తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
మహాత్మ జ్యోతిరావు పూలే పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన శ్రీకాకుళం ఎమ్యెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం నియోజకవర్గంలోని శాస్త్రులపేట గ్రామంలో గల మహాత్మ జ్యోతిరావు పూలే పాఠశాలను, పాఠశాల పరిసరాలను, విద్యార్థుల సౌకర్యాలను ఆకస్మికంగా పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేసిన శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్.
ఇది ఎప్పుడైనా వదులుతున్నా చెప్పండి. ఇది ఎప్పుడైనా ఇంకా వదిలిస్తున్నా చెప్పండి. ఇదైనా చదువుతాను రా.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.